అమ్మా అందరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈ రోజు కృష్ణాష్టమి కదా, మా చిన్నోడిని కృష్ణుడిలాగా తయారు చేస్తున్నాం, బుల్లి కృష్ణుడిలాగా తయారు చేస్తున్నాం. చూడండి, చిన్న కృష్ణుడు దేనికైనా సూట్ అవుతుంది జిజ్జిగాడు. మంచిగా చక్కగా మొన్న గోపికా డ్రెస్ వేసాం, పోయిన సంవత్సరం గోపికా డ్రెస్ వేసాం, ఈ ఇయర్ ఏమో కృష్ణ డ్రెస్ వేస్తున్నాం. సూపర్ ఉంటుంది మాట, దేంట్లోనైనా సూపర్ ఉంటాడు మా జిజ్జిగాడు. అది ఇక్కడ పెడితే బాగుంటాయేమోనమ్మా.
హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు ఏమంటారు?
కృష్ణాష్టమి. నేను చూడండి ఎట్లా రెడీ అవుతున్నాను.
కృష్ణాష్టమి. మీరు చూడండి ఎట్లా రెడీ అవుతున్నా.
మీరు కూడా మీ పాపకి ఇట్లా రెడీ చేయండి.
మీ కూడా పాప ఎట్లా రెడీ అయింది
మా జిజ్జిగాడు చూడండి అసలు ఎడవకుండా రెడీ చేయించుకుంటున్నాడు.
చూడండి, ఇట్లా రెడీ అవుతున్నా చూడండి.
చూడండి సూపర్ ఉంటాడు. Amazing
Amazon Amazon
good boy, good girls, good boy కాదు బాబాయ్, బాబాయ్ అమ్మాయి అమ్మాయి.
కానీ ఇవ్వండి.
చూసారమ్మా, పారాణి పెడుతున్నాం ఇప్పుడు మేము జిజ్జిగాడికి, కృష్ణుడికి పారాణి పెడుతున్నాం. పాదాలు కూడా వేయాలి అసలు. పారాణి ఏదైనా చేయించుకుంటుంది జిజ్జిగాడు, గుడ్ గర్ల్. ఇవి ఉంటాయమ్మా, ఇట్లా పెడతారా? పారాణి పెడుతున్నాం జిజ్జిగాని. కృష్ణుడు మా ఇంటి కృష్ణుడు వచ్చాడు ఈరోజు. కృష్ణుడు వస్తున్నాడు. కృష్ణుడు పారాణి పెట్టి కృష్ణుడు
వెన్న తింటాడు అనమాట కృష్ణుడు వచ్చి ఇప్పుడు.
వెన్న వెన్న తింటాడు ఇప్పుడు. బుడి బుడి అడుగులేసుకుంటూ వచ్చి వెన్నలు తింటాడు. వెన్న దొంగ కృష్ణుడు.
హాయ్ అండి, ఎంత బాగున్నారా? ఈరోజు ఏమంటారు?
కృష్ణాష్టమి అండి.
విశ్వాసం
మేము కృష్ణ డ్రెస్ వేసుకుంటున్నాం. మీ సరేమ్మా, మా చిన్న కృష్ణుని ఎలా రెడీ చేసామో ఇవన్నీ కూడా మా ఇంట్లో ఉన్న వాటితోనే రెడీ చేసాము. ఒకటి ఇది మాత్రం కొనుక్కొచ్చాం, ఇది మాత్రమే కొనుక్కొచ్చాం. కానీ మొత్తం అన్ని మా ఇంట్లోతోనే మేము స్వయంగా, మాకన్నీ ఆల్రెడీ సెట్టింగ్ ఉంటుంది, అట్లా సెట్టింగ్ ఉండి చిన్న కృష్ణుని ఇలా రెడీ చేసాం. మీరు కూడా మీ పిల్లల్ని ఎలా రెడీ చేశారో కామెంట్ చేయండి, ఓకేనా?
శ్రే చూడు,
చిచ్చుగాడి చూడండి, ఇగో ఇది ఫ్రూట్ కూడా, దీన్ని కూడా మేము ఇంట్లోనే రెడీ చేసుకున్నాం. దీన్ని కూడా ఇంట్లోనే రెడీ చేసుకున్నాం. అన్నీ మేము సొంతంగా చేసాం. దీని వెనకాల చాలా మంది ఉన్నారు కానీ బయటికి రారు. నేను కూడా ఉన్నది, నా పాత్ర ఉంటుంది ఫస్ట్, తర్వాత వాళ్ళ మమ్మీ దివ్య, తర్వాత అంజలి, అమ్ములు ఉంటాడు. అమ్ములు అంటే వాళ్ళ బావ. ఇంతమంది పాత్రలు ఉంటారు ఈమెను రెడీ చేయడానికి. అమ్ములు కూడా ఏదైనా కావాలంటే అడగగానే తెచ్చిస్తాడు.
చూసారా చిన్న కృష్ణుడు?
చూసారమ్మా, మా ఇంట్లో కృష్ణాష్టమి మేము ఇలా చేసుకున్నాం. మా చిన్న కృష్ణుడిని ఇట్లా రెడీ చేసుకున్నాం. మీరు ఎలా రెడీ చేసుకున్నారు మీ ఇంట్లో? మా చిన్న కృష్ణుడు ఇదిగో వెన్న తింటాకొచ్చి బుడిబుడిగా వెన్న దొంగలాగా వాళ్ళీళ్ళు చూస్తారని చక్కగా వెన్న తింటున్నాడు. అగో ఎట్లా చూస్తున్నాడో, వెన్న తింటున్నారు ఎవరైనా వస్తున్నారా అని చూస్తున్నాడు. చూసి అటు ఇటు చూసి మెల్లిగా వెన్న తింటున్నాడు. మా చిన్న కృష్ణుడు మా ఇంట్లోకి ఇలా వచ్చి వెన్న తింటున్నాడు.
అవుది.
చూసారా ఎట్లా ఉన్నాడు ముద్దు ముద్దుగా. మేము ఎట్లా రెడీ చేసామో మీకు కొంచెం చూపించాను. ఇంకా పూర్తిగా అంటే ఇంకొకసారి ఈసారి చూపిస్తాము. పోయినసారి గోపిక డ్రెస్ వేసాము, ఈసారి అది కూడా పెడతాం. గోపిక అమ్మ డ్రెస్ కూడా చేసాము, అది కూడా పెడతాం. ఇదిగో చూసారా, పారిపోతుంటే నేను పట్టుకుని కట్టేస్తున్నాను.
దొంగ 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 నిన్ను నువ్వు పారిపోతున్నావు, వెన్న తిని నిన్ను కట్టేస్తాను.
వద్దమ్మా.
వద్దమ్మా ఓ దొంగ, నిన్ను నువ్వు వెన్న తింటున్నావా? వెన్న తింటున్నావా? తింటావా? నాకు చెప్పకుండా తింటావా? తినవా? తినవా?
చూసారమ్మా, మా వెన్న దొంగ మెల్లిమెల్లిగా వెన్నంతా తినేసి మూతికంతా పూసుకొని అటు ఇటు చూస్తున్నాడు ఎటు వెళ్ళాలా అని. మొత్తం వెన్నంతా తినేసి చూస్తున్నాడు, దిక్కులు చూస్తున్నాడు. బుడ్డి బుడ్డి అడుగులు వేసుకుని కృష్ణాష్టమి రోజు కృష్ణుడు మా ఇంట్లోకి వచ్చేసాడు. చూసారా, కృష్ణాష్టమికి మా ఇంట్లో కృష్ణుడు వచ్చేసాడు అన్నమాట.
మళ్ళీ
మేము ఈరోజు కృష్ణుడిని ఇంట్లోకి తీసుకొచ్చుకున్నాం. కృష్ణుడిని మేము ఇంట్లోకి ఇలా తీసుకొచ్చుకున్నాం. తీసుకొచ్చుకొని మా ఇంట్లో కృష్ణాష్టమి ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాం. మీ ఇంట్లో మీ పిల్లల్ని, పాపని, మీ పిల్లల్ని ఎలా చేశారు,
పవన్ కళ్యాణ్ చిరంజీవా.
మీరు కూడా మాకు కామెంట్ చేయండి. మా కృష్ణాష్టమికి కృష్ణుడిని మేము ఇంట్లోకి ఇలా తీసుకొచ్చుకున్నాం. బుడ్డి బుడ్డి అడుగులు వేసుకుంటూ కృష్ణాష్టమికి మేము ఇలా తీసుకొచ్చుకుంటున్నాం. ఇట్లా వచ్చి కృష్ణుడు ఇంట్లోకి అడుగులు వేసుకుంటూ ఆయన పాదాలు మాకు అచ్చులు కావాలని చక్కగా బుడి బుడి అడుగులతో లోపలికి తీసుకొచ్చుకున్నాం. చంటి పిల్లలు దేవుళ్ళతో సమానం కదా, నిజంగానే కృష్ణుడు వాళ్ళలో ఉంటాడు. అందుకనే మేము ఆ రూపంలో చిన్నపిల్లల్ని ఆ రూపంలో కృష్ణుడిలా చూసుకొని అలా రెడీ చేసుకుని మా ఇంట్లోకి తీసుకొచ్చుకుంటున్నాం కృష్ణునిలాగా. అట్లా వచ్చిన కృష్ణుడు మా ఇంట్లోకి అడుగుపెట్టి చూసారమ్మా, మా చిన్న కృష్ణుడు బుడిబుడి అడుగులు వేసుకుని మా ఇంట్లోకి వచ్చేసి బాల్కనీలో చూసి బృందావనంలోకి వెళ్ళి కొంతసేపు ఆడుకుని చక్కగా మళ్ళీ మా ఇంట్లోకి వచ్చేసాడు.